Hi guys, welcome back to new video. So చూస్తున్నారుగా, ఈ రోజు అయితే kalki మూవీ మాస్ అప్డేట్ అయితే వచ్చింది భయ్య. నిజంగా ఆ పోస్టర్ లుక్ చూసే అరాచకం అని చెప్పుకోవచ్చు. సో నిజంగా నాకైతే చాలా క్రేజీగా అనిపించింది. ఇంకా చాలా మంది అయితే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ప్రభాస్ ఇష్టం అనుకుంటున్నారో డెఫినెట్లీ జై ప్రభాస్ అని కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ అయినా చేసేయండి గైస్, అలాగే సబ్స్క్రైబ్ అయినా చేసేయండి. So let's start the video. So mass update ఏంది భయ్య అంటే, నిజంగా చెప్తున్నా, ఈ kalki మూవీలో విజయ్ దేవరకొండ యాక్ట్ చేయబోతున్నారు అనే చాలా అయితే రూమర్స్ వస్తున్నాయో, నిజంగా అది వాస్తవమా ఆ వాస్తవం అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం డిస్కస్ చేయబోతున్నాము. నిజంగా చెప్తున్నా, ఈ మూవీకి ఆ విజయ్ దేవరకొండకు చాలా దగ్గర సంబంధం ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ విజయ్ దేవరకొండ డ్రెస్ వేసుకున్న డ్రెస్ సెన్స్ కావచ్చు, అదే విధంగా చూసుకుంటే ఆ మూవీ అంటే విజయ్ దేవరకొండకు kalki సినిమాకు ఉన్న డ్రెస్ సెన్స్ అయితే మ్యాక్సిమం ఈక్వల్గా మ్యాచ్ అవ్వడం జరుగుతుంది అనమాట. నిజంగా ఆ డ్రెస్ సెన్స్ అనేది చూసినప్పుడల్లా సో బ్యాక్గ్రౌండ్ అయితే ఉంటుంది, ఆ పోస్టర్ అనేది ఉంటుంది. సో చూడొచ్చు మనము ఆ పోస్టర్ అంటే ప్రభాస్ అన్న వేసుకున్న డ్రెస్, అదేవిధంగా మన విజయ్ దేవరకొండ వేసుకున్న డ్రెస్ అయితే చాలా దగ్గర పోలికలు ఉంటాయి అన్నమాట. సో విజయ్ దేవరకొండకు ఇలాంటి డ్రెస్ సెన్స్తో ఉన్న సినిమాలు అయితే ఈ మధ్యలో అయితే ఏవి లేవు నాకు తెలిసి. మొత్తానికైతే ఈ సినిమా అంటే మన కల్కిలో 2898లో ప్రభాస్తో పాటు విజయ్ దేవరకొండ విలన్ పాత్రలో పోషించబోతున్నారు అనే ఒక టాక్ అయితే ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్ క్యారెక్టర్ కింద చేయబోతున్నాను ఒక టాక్ కింద ఉంది. సో ఈ సినిమాలో, ఈ kalki సినిమాలో అయితే చాలా మంది పెద్ద యాక్టర్స్ అయితే ఉన్నారు. ఇండియాలో ఆల్మోస్ట్ చాలా పేరుగాంచిన యాక్టర్స్ అయితే చాలా మంది ఈ సినిమాలో యాక్ట్ చేయబోతున్నారు. సో అందులో మన విజయ్ దేవరకొండ ఒక్కరు అవుతున్నారనే ఒక టాక్ అయితే ఉంది. నిజంగా అది అవుతే ఇది సర్ప్రైజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ కి పండుగ, అదే విధంగా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కి అయితే పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయ్ దేవరకొండ ఎలాంటి యాక్టింగ్ పర్ఫామ్ చేయగలడు, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన అందరికి తెలిసిన విషయమే కాబట్టి సో ప్రభాస్ అన్నతో పాటు విజయ్ దేవరకొండ చూస్తే మాత్రం ఊచ కోత కోయబోతున్నారు అనిపించింది నాకు. ఇంకా దానికన్నా డేంజరస్ యాక్టర్స్ అయితే మన ఈ మూవీలో ఉన్నారు. సో వాళ్ళ పేర్లు గిన మనం ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఒకసారి ఈ పెద్ద యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో పాన్ ఇండియా స్టార్స్ అన్నమాట, సో వాళ్ళు ఈ సినిమాలో ఉండడం ఎలాగా ఉండబోతుంది, సో వాళ్ళతో పాటు విజయ్ దేవరకొండ ఉంటే ఇంకా ఎలాగా ఉండబోతుంది మనం అయితే చూడబోతున్నాము. సో ఫస్ట్ గా మనము ప్రభాస్ అన్న అయితే చూడబోతున్నాం భయ హీరో క్యారెక్టర్ లో. సో నిజంగా అయితే చాలా క్రేజీ కదా. సో ప్రభాస్ అన్న మన సలార్తో అయితే ఊచ కోత అని చెప్పుకోవచ్చు. సో 1000 కోట్లు అయితే ఈజీగా దాటిపోయింది ప్రభాస్ అన్న సలార్, కానీ అఫీషియల్ గా అది అనౌన్స్ చేయడానికి అయితే భయపడుతున్నారని చెప్పుకోవచ్చు. అదే విధంగా 1000 క్రోర్స్ దాటకపోవడానికి ఇంకో రీజన్ గా చెప్తాను, పీవీఆర్ వాళ్ళు థియేటర్స్ ఎక్కువగా ఇవ్వకపోవడం, అంటే పీవీఆర్స్ అంటే డంకీ సినిమాకు అలాట్ చేయడం థియేటర్స్, దాంతో ప్రభాస్ అన్న సలార్ మూవీకి అయితే తగ్గిపోయింది. అదేవిధంగా సలార్ మూవీలో ప్రమోషన్స్ లేకపోవడం వల్ల కలెక్షన్స్ అనేది తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఈ సినిమాలో ఇంకొకటి దీపికా పదుకొనే ఎలాంటి యాక్టింగ్ చేయగలదు. నిజంగా ఆల్రెడీ హిందీ అంటే XXX సినిమాలనే చూసాము. సో XXX cinema ఎలాగ చేసింది మనము దీపికా పదుకొనే. సో అలాంటి ఇంగ్లీష్ సినిమాలో మంచి పర్ఫార్మెన్స్ చేసిన మన దీపికా పదుకొనే, అదేవిధంగా మన తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం అంటే ఇండియాలో మంచి అంటే మెంబర్ ఆఫ్ హీరోస్ అంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు ఎంత పేరుగాంచిన హీరోలు ఉంటే ఉన్నారో మన ప్రభాస్ అన్న ఎలా పలుకుతున్నామో, ప్రభాస్ అన్న అంటే తెలియని వాళ్ళు లేరు పాన్ ఇండియాలో. కానీ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు అంటే అందరు గుర్తుపడతారు. కానీ దీపికా పదుకొనే అనే పేరు విన్నా డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ గుర్తుపడతారు. సో ఆ పేరు, ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది. సో ఆమె ఎలాంటి ఫైట్ చేయగలదు, ఎలాగ డ్యాన్స్ చేయగలదు, ఎలా పర్ఫామ్ చేయగలదు మూవీలో యాక్టింగ్ పరంగా అయితే దుమ్ము దులుపుతుంది ఈమె. సో ఈమె అరాచకం అయితే మామూలుగా ఉండబోదు, పూనగా లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈమె హీరోయిన్గా చేయబోతున్నారు అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా అమితాబ్ బచ్చన్ అంటే అమితాబ్ బచ్చన్ ఒక మంచి రోల్, అంటే ఆల్రెడీ ఆ రోల్ అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకుంటే ఆ రోల్ పేరు నేను చెప్పకపోయినా అందరికీ తెలుసు కాబట్టి డెఫినెట్లీ నేను చెప్పదలుచుకోలేను. సో అమితాబ్ బచ్చన్ అయితే మంచి రోల్. సో అమితాబ్ బచ్చన్ ఎలాంటి యాక్టర్ మనందరికీ తెలిసిన విషయం. సో ఈ కల్కి సినిమాకు అమితాబ్ బచ్చన్ ఎంత పర్ఫామ్ చేయగలడంటే తనకు 100% ఇవ్వగలడు. ఆ క్యారెక్టర్ తనకి బాగా సూటబుల్ అని నేనైతే నమ్ముతున్నాను. డెఫినెట్లీ మీరు ఎలా నమ్ముతున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి గాయస్. అదేవిధంగా చూస్తున్నా కమల్ హాసన్ అయితే విలన్ అంటే మనం చూసాము. సో ఎన్ని రకాలుగా చేయగలడు మన కమల్ హాసన్ అనేది చూస్తాము. సో నిజంగా శృతి హాసన్ అయిన ఫాదర్ అయితే సూపర్గా పర్ఫామ్ చేయగలడు. కల్కి సినిమాకు ఇది ఒక బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్నకు ఒక ప్రభాస్ అన్న హార్ట్ అయితే ఈయన బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు సినిమాకి. ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్ ఎందుకు చెప్తున్నానంటే కమల్ హాసన్ అనే వ్యక్తి ఈ యాక్టర్ బ్రహ్మాండమైన యాక్టర్. ఇంకొకటి ఏ క్యారెక్టర్ అయినా చేయగలడు, అటు హీరోగా విలన్గా ఏ క్యారెక్టర్ అయినా మనం ఒక్కటే అని చెప్పలేం, ప్రతి ఒక్క క్యారెక్టర్లో సూటబుల్ అంటారు మన కమల్ హాసన్ అయితే సూపర్గా ఉంటారు. నాకైతే ఈ సినిమాకి బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు. సో ప్రభాస్ అన్న హార్ట్ అయితే బ్యాక్ బోన్ వచ్చేసి మన కమల్ హాసన్ అన్నమాట. సో నాకైతే చాలా ఇంకా దల్కర్ సుమన్, సల్మాన్ అయితే ఎలా ఉంటారు? దల్కర్ సుమన్, సల్మాన్ అంటే చాలా హ్యాండ్షిప్గా చాలా ఏమంటారు అమ్మాయిల కంటే దల్కర్ సల్మాన్ అంటే చాలా పడి చచ్చిపోతారు అనమాట. ఇంక్లూడింగ్ నేను కూడా దల్కర్ సల్మాన్ ఫ్యాన్సే, కానీ నాకైతే చాలా క్రేజీగా అనిపిస్తుంది నా యాక్టింగ్ కానీ. సో మనం ఎన్ని విధాలుగా చూసినా సో ఈ మూవీకి అయితే 100% సూటబుల్ అయిన వ్యక్తి యాక్టర్ అని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మరి ఏ రోల్ ఇచ్చారో మనకి పర్టికులర్గా తెలియదు. డెఫినెట్గా ఈ రోల్కి అయితే దల్కర్ సుమన్ అయితే 100% ఈ సినిమాకి 100% ఎఫర్ట్ పెడుతున్నారు. అదేవిధంగా సినిమా షూట్ గా కంప్లీట్ అయిపోయింది ఇతని వర్షన్ అయితే అని చెప్తున్నారు. సో నాకైతే చాలా క్రేజీగా దల్కర్ సుమన్ ఎలా చూడబోతున్నాం, మరి ఏ వర్షన్లో చూడబోతున్నాము, అసలు విలన్ గానా, మరి ఏ రోల్, అసలు ఈ మనకైతే కన్ఫ్యూజన్లో పడ్డాం. అదేవిధంగా చూసుకుంటే అమితాబ్ బచ్చన్ గా అయిపోయారు. దిశ పటాని అయితే మనకు తెలిసిన విషయం, ఇంతకుముందు మనకు సాహోలా చేశారు ఆవిడ. సో మనము ఆమె యాక్టింగ్ అసలు తీయలేము, ఎందుకంటే ఈ మళ్ళీ సెకండ్ టైం కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు ప్రభాస్ అన్నతో. సో నాకైతే చాలా క్రేజీగా అనిపించింది నిజంగా ఈ కాంబినేషన్ చూసినప్పుడు. మేబీ ఈమె దల్కర్ సుమన్కి గర్ల్ ఫ్రెండ్ అయినా ఉండొచ్చు. అదే విధంగా చూసుకుంటే మనకు విజయ్ దేవరకొండ హీరో ఉన్నాడుగా విజయ్, ఆ విజయ్ దేవరకొండకైతే విలన్ ఇదైనా ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే విజయ్ దేవరకొండ అంటే ఈ లేటెస్ట్ అప్డేట్లో ఈమె వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే లేటెస్ట్ అప్డేట్లో అప్కమింగ్లో ఎవరున్నారు, విజయ్ దేవరకొండ ఉన్నారు. అదేవిధంగా ఆర్జీవి గారికి ఉన్నారు ఈ సినిమాలో. అదేవిధంగా మన రాజమౌళి గారు ఉన్న వాళ్ళు ఏ విధంగా పర్ఫామ్ చేశారు ఈ మూవీలో అనేది మనం చూడాలి. సో ఈ మూవీ అంత భారీ అంటే భారీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయని చెప్పుకోవచ్చు. సో ఇంత పెద్ద హీరోలు అంతమంది ఉన్నాక నాకైతే హైలైట్ అయిందని. ఇంకొకటి రానా దగ్గుబాటి ఈ సినిమాలో ఉన్నారు. సో రానా దగ్గుబాటి మన బాహుబలి కాంబినేషన్ 1, 2 చూసాము. సో రానా దగ్గుబాటి మరి అదేవిధంగా మన ప్రభాస్ అన్న మంచి ఫ్రెండ్స్. సో వీళ్ళిద్దరు కాంబినేషన్ మళ్ళీ ఇక్కడ తోడైతే మరి ఏ విధంగా చూడబోతున్నా అంటే ఈ కరుడు కట్టిన ఏమంటారు, I mean ఇంకా ఎక్స్ట్రా అనుకోండి. సో అందరు కలిస్తే ఎలాంటి విధ్వంసాన్ని సృష్టించగలరో ఈ పాన్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క స్టార్స్ ఒక్కొక్క స్టార్స్ లాగా కాకుండా ఒక వెలుగు వెలగబోతున్నారు, ఒక అరాచకాన్ని సృష్టించబోతున్నారు. kalki సినిమా వేరే లెవెల్ ఉండబోతుంది. నేనైతే ఫుల్గా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను గైస్. నిజంగా నాకైతే పీక్ స్టేజ్లో పెరిగాయి ప్రభాస్ అన్న మీద ఎక్స్పెక్టేషన్స్. సో సలార్ అనుకున్నాం కానీ సలార్కి మించి ఉండబోతుంది అనుకుంటున్నాము. సో ప్రమోషన్స్ మాత్రం ఎర్లీగా స్టార్ట్ అవుతే మాత్రం డెఫినెట్లీగా kalki మూవీ 2898 AD అనేది ప్రజల్లో ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లలో వెళ్ళాలి డెఫినెట్లీ. ఎందుకంటే సలార్ ప్రమోషన్ లేకపోవడం వల్ల కొంచెం కలెక్షన్స్ అనేవి తగ్గాయని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చేసి మన వచ్చే ప్రభాస్ అన్న కల్కికి అయితే డెఫినెట్లీగా ముందు అడిగేసి డెఫినెట్లీగా మనకు ఫ్లాప్ అయిన సినిమాలే 500-600 కోట్లు కొడితే హిట్ అయిన సినిమా మనకు 750-800 కోట్లు కొట్టడం అంటే చాలా తక్కువ విషయం అని అనిపించింది నాకు. ఎందుకంటే సో ఈ మూవీకి ఎంత ప్రమోషన్ ఉంటే అంత కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మూవీ అందరికి తెలుస్తుంది అని చెప్తున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఓవరాల్గా నాకైతే విజయ్ దేవరకొండ ఈ మూవీలో ఉంటే మాత్రం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే విజయ్ దేవరకొండ ఉంటే హైలైట్ ఉండబోతుంది మూవీ. అంటే విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ ఉంది చూడండి, ఆ యాటిట్యూడ్కి ఈ మూవీకి సూటబుల్. ఎందుకంటే ఆ కలికాలం అంత అంటే మనకు కలికాలం వచ్చింద్రానికి అని ఎగ్జాంపుల్ చెప్తాం కదా, కలికాలం, ఆ కలికాలం అంతమయ్యే టైంకి ఆ విజయ్ దేవరకొండ యాటిట్యూడ్, అదే విజయ్ దేవరకొండ ఇప్పుడు అర్జున్ రెడ్డి ఇలాంటి సినిమా అతని యాటిట్యూడ్ అయితే ఏదవుతుందో ఆ యాటిట్యూడ్ ఆ కాలానికి సూటబుల్ అవుతుంది అని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఆ యాటిట్యూడ్ తోటి దానికి ఏమైనా అటాచ్మెంట్ ఏమైనా పెడుతున్నారా, మరి ఎలాగా ఉండబోతుంది అనేది చూద్దాం. సో kalki సినిమాలో మాత్రం విజయ్ దేవరకొండ ఉంటే మాత్రం వేరే లెవెల్ అండ్ పూనాకాల్ అని చెప్పుకోవచ్చు. సో I hope నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై ప్రభాస్ అన్న అని కమెంట్ చేయండి. డెఫినెట్ నేను జై ప్రభాస్ అన్న అని చెప్తాను. So thank you guys.